మీరు ధనవంతులు కావడానికి ఒక నిరూపితమైన, దశల వారీగా ఉన్న ఫార్ములా ఉందని చెప్పినట్లయితే ఏమి చేస్తారు? ఈ ఫార్ములాకు మీ నేపథ్యం, మీ విద్య లేదా అదృష్టంతో సంబంధం లేదా? ఇదే NapoleonHill రాసిన థింక్ అండ్ గ్రో రిచ్ పుస్తకం ఇచ్చే హామీ. ఇంతవరకు ఏ పుస్తకం కంటే ఎక్కువ మిలినియర్లను ఈ పుస్తకం సృష్టించింది. కానీ ఇది కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, ఇది మీ మనసు యొక్క శక్తి గురించి. ఈ కథ చరిత్రలోనే అత్యంత ధనవంతుడైన ఆండ్రూ కార్నెగీతో మొదలవుతుంది. అతను ఒక యువ జర్నలిస్ట్ అయిన నెపోలియన్ హిల్ను ఒక అద్భుతమైన పనికి నియమించాడు. Henry Ford, Thomas Edison, John D Rockefeller వంటి ప్రపంచంలో 500 మంది అత్యంత సఫలమైన వ్యక్తులను ఇంటర్వ్యూ చేసి వారి రహస్యాలను ఒక సరళమైన తత్వానిగా మార్చాలి. ఇది ఎవరికైనా ఉపయోగపడాలి. హిల్ ఈ మిషన్కి 20 సంవత్సరాలు వెచ్చించాడు. అతను కనుగొన్న రహస్యం స్పష్టంగా కనిపిస్తుంది, కాని ఎవరూ గమనించరు. ఈరోజు మేము అతని 13 సూత్రాలను ఒకే శక్తివంతమైన మార్గదర్శిగా మారుస్తున్నాం. మీ విధిని తెరవగానికి సిద్ధమవుతున్నారా? అటువంటప్పుడు ముందుకు వెళదామా? భాగం 1. అడిగిపోని పునాది. మీ మంటలాంటి కోరిక. మొదటి దశ అన్నిటికీ పునాది, మంటలాంటి కోరిక. Burning desire. ఇది ఒక సాధారణ కోరిక కాదు. హిల్ ఇలా అన్నాడు: కోరికోవడం వల్ల ధనం రాదు, కాని ధనాన్ని పొందాలన్న కోరిక మీ మనసులో ఒక ఆవేశంగా మారి దానికి స్పష్టమైన ప్రణాళికలు తయారుచేసి వాటిని నిరంతరం అనుసరిస్తే అప్పుడు మాత్రమే ధనం వస్తుంది. హిల్ ఇచ్చిన ఉదాహరణ ఎడ్విన్ సి బార్న్స్. అతనికి థామస్ ఎడిసన్ యొక్క వ్యాపార భాగస్వామి కావాలనే కోరిక ఉండేది. కాని అతనికి డబ్బు లేదు, ఎడిసన్ను తెలియదు, మార్గం కూడా లేదు. చాలామంది ఇక్కడే వదిలేస్తారు. కాని బార్న్స్ కోరిక అంత తీవ్రంగా ఉండటంతో అతను ఫ్రైట్ ట్రైన్లో ఎడిసన్ ఆఫీస్కు వెళ్లి నేను మీ భాగస్వామిగా వచ్చాను అని చెప్పాడు. అతని నిర్ణయం చూసి ఎడిసన్ అతనికి అవకాశం ఇచ్చాడు. కొంతకాలం తర్వాత బార్న్స్ ఎడిసన్ భాగస్వామి అయ్యాడు. అతను తన ఆలోచనల ద్వారానే ఆ స్థానాన్ని సాధించాడు. మీరు దీనిని ఎలా అమలు చేయాలి? హిల్ మీకు 6 స్పష్టమైన దశలు ఇస్తాడు. వాటిని ఖచ్చితంగా అనుసరించండి. 1. మీరు కోరిన ఖచ్చితమైన మొత్తాన్ని నిర్దేశించండి. చాలా అనకండి, ఒక సంఖ్య చెప్పండి. 2. ఆ డబ్బుకు బదులుగా మీరు ఏమి ఇస్తారో నిర్ణయించండి. ఏమీ ఇవ్వకుండా ఏదో పొందటం అనేది లేదు. 3. ఆ డబ్బును పొందాలనుకున్న ఖచ్చితమైన తేదీ నిర్ణయించండి. 4. దాన్ని సాధించడానికి స్పష్టమైన ప్రణాళిక తయారు చేసి ఇప్పుడే ప్రారంభించండి, సిద్ధంగా ఉన్నా లేకున్నా.
5. మీ కోరిక, తేదీ, ఇచ్చేది, ప్రణాళిక వీటన్నింటినీ ఒక స్పష్టమైన ప్రకటనగా వ్రాయండి. 6. ఈ ప్రకటనను రోజుకు రెండుసార్లు, ఉదయం లేచినప్పుడు, రాత్రి పడుకునే ముందు స్పష్టంగా చదవండి. చదివేటప్పుడు ఆ డబ్బును ఇప్పుడే పొందినట్లు ఊహించండి, అనుభవించండి, నమ్మండి. ఇది ఒకసారే కాదు, ఇది మీ అవగాహన మనస్సులో మీ కోరికను నాటడానికి ఒక పవిత్ర క్రమం. భాగం 2. మనసు ఫ్యాక్టరీ: విశ్వాసం, స్వయం సూచన మరియు ప్రత్యేక జ్ఞానం. కేవలం కోరిక మాత్రమే సరిపోదు. దాన్ని నిజం చేయడానికి శక్తి కావాలి. ఆ శక్తి విశ్వాసం నుండి వస్తుంది. ఫెయిత్. హిల్ విశ్వాసాన్ని మనసు యొక్క ప్రధాన రసాయనిక శాస్త్రం అంటాడు. ఇది మీ ఆలోచనలకు జీవితం, శక్తి మరియు క్రియను ఇస్తుంది. కాని సందేహాలు ఉన్నప్పుడు విశ్వాసం ఎలా పెంచుకోవాలి? ఇక్కడే స్వయం సూచన, ఆటో సజెషన్ ప్రవేశిస్తుంది. స్వయం సూచన అనేది మీ చేతన మనసు మరియు అవగాహన మనసు మధ్య వంతెన. ఇది మీరు విశ్వాసాన్ని బుడ్డించుకోవడానికి ఉపయోగించే సాధనం. మీ అవగాహన మనసు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. స్వయం సూచన దాన్ని ప్రోగ్రామ్ చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు భావోద్వేగంతో మీ ప్రకటనను చదివినప్పుడల్లా మీరు మీ అవగాహన మనస్సుకి ఇలా చెప్తున్నారు: ఇది నిజం, ఇది జరుగుతుంది. సరిగ్గా అలాగే మీ అవగాహన మనస్సు దాన్ని నిజంగా నమ్మి దాన్ని భౌతిక వాస్తవంగా మార్చడానికి పనిచేస్తుంది. ఇది మీ చర్యలను మార్గనిర్దేశిస్తుంది, సరైన వ్యక్తులను ఆకర్షిస్తుంది, మీరు ఊహించని అవకాశాలు తెరుస్తుంది. ఇప్పుడు జ్ఞానం గురించి మాట్లాడదాం. చాలామందికి విజయం కోసం డిగ్రీ కావాలని అనిపిస్తుంది. కానీ హిల్ ప్రత్యేక జ్ఞానం, స్పెషలైజ్డ్ నాలెడ్జ్ సూత్రంతో ఈ భ్రమను ధ్వంసం చేస్తాడు. అతను ఒక ముఖ్యమైన తేడా చూపిస్తాడు. సాధారణ జ్ఞానం శక్తి కాదు. మీరు ప్రపంచంలోనే అత్యంత విద్యావంతుడైన పేదరికంలో ఉండవచ్చు. శక్తి వస్తుంది సంఘటితం, బుద్ధిపూర్వకంగా దిశానిర్దేశించబడిన జ్ఞానం నుండి. మరియు ఇక్కడే ఒక విమోచనం. మీరు అన్నింటినీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ప్రత్యేక జ్ఞానాన్ని పొందడానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి, మీరు స్వయంగా దాన్ని అభ్యసించి అనుభవం ద్వారా సంపాదించవచ్చు, లేదా దాన్ని కొనవచ్చు, లేదా భాగస్వామ్యం ఏర్పాటు చేసుకోవచ్చు. హెన్రీ ఫోర్డ్ ఇలాగే చేశాడు. అతను మెకానిక్ నిపుణుడు కాదు, కాని అతను తన చుట్టూ నిపుణులను సమీకరించాడు. మీ విజయం మీరు ఏ స్పెషలైజ్డ్ నాలెడ్జ్ కావాలో తెలుసుకోవడం మరియు దాన్ని పొందడానికి ప్రణాళిక రూపొందించడం మీద ఆధారపడి ఉంది. భాగం 3. ఆచరణ యంత్రం: కల్పన, ప్రణాళిక మరియు అభేద్య అలవాట్లు. ఇప్పుడు మీకు కోరిక, విశ్వాసం ఉన్నాయి. ఇప్పుడు మీ లక్ష్యం వైపు వంతెన ఎలా బిడ్డించాలి? మీ కల్పన ద్వారా. ఇమాజినేషన్. హిల్ కల్పనను మనసు యొక్క వర్క్షాప్ అని అంటాడు. ఇక్కడే మీ ప్రణాళికలు రూపొందుతాయి. రెండు రకాల కల్పనలు ఉన్నాయి. సింథటిక్ కల్పన, పాత ఆలోచనలను కలిపి కొత్త మిశ్రమాలు తయారు చేయటం. ఇది చాలామంది ఎంటర్ప్రెన్యూర్స్ చేస్తారు.
సృజనాత్మక కల్పన, విశ్వం నుండి స్ఫూర్తి, సూచనలు స్వీకరించే సామర్థ్యం. మీరు పట్టుకున్న ఫోన్, మీరు నడిపే కారు, ఇవన్నీ ఎవరో ఒకరి కల్పనలో ఒక ఆలోచనగా మొదలయ్యాయి. కాని ఆలోచన ఇంకా ఆలోచనే. సంఘటిత ప్రణాళిక, ఆర్గనైజ్డ్ ప్లానింగ్ లేకుండా అది నిజం కాదు. మీరు స్పష్టమైన దశలవారీ ప్రణాళిక తయారు చేయాలి. ఇక్కడ ఒక ముఖ్యమైన పాఠం. మీ లక్ష్యంపై నిరంతరంగా ఉండండి, కాని మీ పద్ధతులలో సరళతం కలిగి ఉండండి. మీ మొదటి ప్రణాళిక పనిచేయకపోతే కొత్త ప్రణాళిక తయారు చేయండి. అది విఫలమైతే మరొకటి తయారు చేయండి. థామస్ ఎడిసన్ బల్బు కనుగొనదానికి 10,000 సార్లు విఫలమయ్యాడని కాదు, అతను 10,000 మార్గాలు పనిచేయవని కనుగొన్నాడు. అతను తన లక్ష్యంపై నిలబడ్డాడు, కాని ప్రణాళికను మార్చాడు. దీనికి రెండు అనివార్యమైన లక్షణాలు కావాలి: నిర్ణయం మరియు నిరంతరత.
డిసిషన్ మరియు పర్సిస్టెన్స్.
హిల్ కనుగొన్నది, విజయవంతులు త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు, కాని వాటిని మార్చుకోవడం చాలా నెమ్మదిగా చేస్తారు. విఫలమైన వారు నిర్ణయాలు తీసుకోవడంలో నెమ్మదిగా ఉంటారు, కాని త్వరగా మార్చుకుంటారు. వారు ఇతరుల అభిప్రాయాల ద్వారా ప్రభావితమవుతారు. హిల్ సలహా: మీరు ఏమి చేయాలనుకుంటున్నారో ప్రపంచానికి చెప్పండి, కానీ ముందు దాన్ని చూపించండి. మీ ప్రణాళికలను విజయం సాధించే వరకు మీలోనే ఉంచుకోండి. ఇప్పుడు నిరంతరత గురించి మాట్లాడదాం. ఇది ఓటమిని అంగీకరించని నిరంతర ప్రయత్నం. ఇది జన్మతః లక్షణం కాదు, ఇది ఒక అలవాటు. ఇది స్పష్టమైన ఉద్దేశం, మంటలాంటి కోరిక మరియు ప్రతికూల ప్రభావాల నుండి మూసివేసిన మనస్సు మీద ఆధారపడి ఉంది. ప్రపంచం మిమ్మల్ని తాత్కాలిక ఓటమితో పరీక్షిస్తుంది. నిలబడేవారే విజయితలు. భాగం 4: శక్తి గుణకారాలు, మాస్టర్ మైండ్ మరియు దాగిన శక్తులు. మీరు ఒంటరిగా గొప్ప విషయాలు సాధించలేరు. ఇక్కడే మాస్టర్ మైండ్ శక్తి ప్రవేశిస్తుంది. మాస్టర్ మైండ్ అంటే ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని సాధించడానికి రెండు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య సామరస్యంతో జ్ఞానం మరియు ప్రయత్నాలను సమన్వయం చేయటం. ఇది కేవలం ఒక గ్రూపు కాదు. రెండు లేదా అంతకంటే ఎక్కువ మనస్సులు సామరస్యంతో కలిసినప్పుడు అవి మూడవ అదృశ్యమైన శక్తిని సృష్టిస్తాయి. ఒక సామూహిక తెలివి. ఇది ఎవరికి కూడా సాధ్యం కాని సమస్యలను పరిష్కరించగలదు. ఇదే కార్నెగీ సామ్రాజ్యాల రహస్యం. ఇప్పుడు అత్యంత ప్రభావవంతమైన సూత్రం ఉంది: లైంగిక శక్తి పరివర్తన, సెక్స్ ట్రాన్స్మ్యుటేషన్. హిల్ చెప్పాడు, లైంగిక కోరిక శక్తి మానవులకు ఉన్న అత్యంత శక్తివంతమైన ప్రేరణ. ఈ భావన చేత ప్రేరేపించబడిన వ్యక్తులు అద్భుతమైన ఆకర్షణ, ధైర్యం మరియు సృజనాత్మకత కలిగి ఉంటారు. లైంగిక శక్తి పరివర్తన అంటే ఈ శక్తిని కేవలం శారీరక వ్యక్తీకరణ నుండి మీ సృజనాత్మక పనుల వైపు, మీ పనివైపు లేదా ధనం సాధన వైపు మళ్లించటం.
ఇది నిరోధం కాదు, ఇది దిశామార్పు. హిల్ కనుగొన్నది, చరిత్రలో అత్యంత సఫలమైన మరియు సృజనాత్మకమైన వ్యక్తులు ఈ శక్తిని మార్చడం నేర్చుకున్నవారే అయ్యారు. ఇది జీనియస్ స్థాయి ఆలోచనలకు మరియు అభేద్యమైన నిరంతరతకు ఇంధనం.
భాగం 5: ఉన్నత మనస్సు, అనంత తెలివిని ఉపయోగించుకోవడం. ఈ ఆలోచనలన్నీ నిజమవుతాయా? మీ అవగాహన మనసు, సబ్కాన్షియస్ మైండ్ ద్వారా. మీ అవగాహన మనసు, మీ చేతన మనసు మరియు అనంత తెలివి, ఇన్ఫినిట్ ఇంటెలిజెన్స్ మధ్య సంబంధం. ఇది ఒక సారవంతమైన తోటలాంటిది. మీరు దానిలో ఏ విత్తనాలు నాటినా, సానుకూలమైనవైనా ప్రతికూలమైనవైనా, అవి పెరుగుతాయి. అందుకే స్వయం సూచన ఇంత ముఖ్యం. మీరు సఫలత విత్తనాలు నాటుతున్నారు, సందేహం, భయం విత్తనాలు తీసేస్తున్నారు. మీ అవగాహన మనసు 24/7 మీ ప్రణాళికలపై పనిచేస్తోంది. మీరు నిద్రిస్తున్నప్పుడు కూడా వాటిని భౌతిక వాస్తవంగా మారుస్తోంది. కానీ ఇది బలమైన భావోద్వేగంతో కలిపిన ఆలోచనలకు మాత్రమే స్పందిస్తుంది. అందుకే మీరు మీ కోరికను చదివేటప్పుడు దాన్ని సాధించిన సంతోషాన్ని అనుభవించుకోవాలి. ఇవన్నీ ఫలితంగా ఈ తత్వశాస్త్రం యొక్క రత్నం ఏర్పడుతుంది. షష్ఠ ఇంద్రియం, the sixth sense. ఇది అనంత తెలివికి మీ నేరుగా ఉన్న లింక్. ఇది స్ఫూర్తి, హెచ్చరికలు, అకస్మాత్తుగా వచ్చే ఆలోచనలకు మూలం. దీన్ని బలవంతంగా రాబట్టలేము. ఇది మిగిలిన 12 సూత్రాలను అమలు చేసిన తర్వాత స్వయంగా అభివృద్ధి చెందుతుంది. హిల్ దీన్ని ప్రేరేపించడానికి అదృశ్య సలహాదారులు, ఇన్విజిబుల్ కౌన్సిలర్స్ పద్ధతి ఉపయోగించేవారు. ప్రతి రాత్రి అతను Abraham Lincoln, Thomas Edison, Charles Darwin వంటి మహానీయులతో ఒక కల్పిత సమావేశం నిర్వహించేవారు. అతను వారితో మాట్లాడి వారి జ్ఞానం, మార్గదర్శకత్వం అడిగేవారు. ఇది ఆత్మలను పిలవడం కాదు, ఇది స్వయం సూచన యొక్క ప్రబలమైన రూపం. ఇది అతని లక్షణాన్ని పునర్నిర్మించడం మరియు విశ్వంలోని స్ఫూర్తిని స్వీకరించడానికి అతని మనసును తెరుస్తుంది. భాగం 6: చివరి శత్రువు, భయం యొక్క 6 భూతాలను ఓడించడం. మీకు ఉత్తమమైన ప్రణాళిక, అత్యున్నత విశ్వాసం, బలమైన కోరిక ఉన్నా ఒక్క శత్రువు మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ ఆపుతారు: భయం. హిల్ చెప్పారు, ప్రతి వ్యక్తి ఓడించాల్సిన 6 ప్రాథమిక భయాలు ఉన్నాయి. 1. పేదరికం భయం అత్యంత నాశనకరమైంది. ఇది ఉదాసీనత, సందేహం, ఆందోళన, నిరాసక్తికు దారితీస్తుంది. 2. విమర్శ భయం. ఇది ఉత్సాహాన్ని చంపి వ్యక్తిత్వాన్ని నాశనం చేస్తుంది. 3. ఆరోగ్య భయం. ఈ భయం మీరు భయపడే అనారోగ్యాన్ని సృష్టించవచ్చు. 4. ప్రేమను కోల్పోవడం భయం. ఇది ఈర్ష్య, ఆందోళనకు దారితీస్తుంది. తరచుగా మీరు ఉంచుకోవాలనుకున్న వ్యక్తిని దూరం చేస్తుంది.
5. వృద్ధాప్యం భయం. వయసుతో పేదరికం, ప్రాసంగికత కోల్పోవడం గురించి ఆందోళన. 6. మరణం భయం, అత్యంత ప్రాథమికమైన భయం. ఈ అన్ని భయాలు మానసిక స్థితులు. భయానికి ప్రతిక్రియ మంటలాంటి కోరిక ప్లస్ దృఢమైన నిర్ణయం. మీరు పేదరికాన్ని ఎప్పుడూ అంగీకరించను, విమర్శలను పట్టించుకోను అనే ఉద్దేశపూర్వకమైన జీవితాన్ని గడపాలని మీరు నిర్ణయించిన క్షణం నుంచి ఈ భయాలకు శక్తి లేకుండా పోతోంది. ఆందోళన అనేది నిర్ణయం లేకుండా ఉన్నప్పుడు వచ్చే భయం. నిర్ణయం తీసుకోండి, ఆందోళన ఆగిపోతుంది. మీరు ఏడవ ప్రాథమిక దుష్టశక్తి నుండి కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతికూల ప్రభావాలకు లోనవటం. మీరు మీతో ఎక్కువ సమయం గడిపే ఐదుగురు ప్రజల్లానే అవుతారు. మీ మనసును కాపాడుకోండి. సానుకూలమైన, ప్రోత్సాహకమైన వ్యక్తుల్ని స్వయంగా ఎంచుకోండి. ప్రతికూల నిరాశావాద ప్రభావాల నుంచి మీ మనసును మూసేయండి. ముగింపు. మీ విధేయత మీ చేతిలోనే ఉంది. అయితే థింక్ అండ్ గ్రో రిచ్ యొక్క అసలు సీక్రెట్ ఏంటి? NapoleonHill దీన్ని స్పష్టంగా చెప్పారు. మీరు పూర్తిగా నియంత్రించగలిగిన ఒక్కటే ఉంది, మీ ఆలోచనలు. ఇదే అన్ని ఆశలకు, పురోగతికి, విజయానికి పునాది. మీ మనసు మాత్రమే మీరు నియంత్రించగలిగేది. అందుకే ఇదే మీ విధేయతను మార్చడానికి మీకు కావాల్సిన ఏకైక పరికరం. ఈ 13 దశలు ఒక మాజిక్ కమ్మి కాదు, వీళ్ళు ఆ సాధనాన్ని నియంత్రించడానికి ఒక వ్యవస్థ. ఇది ఒక మంటలాంటి కోరికతో మొదలవుతుంది. విశ్వాసం నిరంతరంతో పెరుగుతుంది. ప్రణాళిక మాస్టర్ మైండ్ ద్వారా నిజమవుతుంది. మీ భయాలను ఓడించడం ద్వారా రక్షించబడుతుంది. ఇప్పుడు ప్రశ్న ఇది కాదు, మీరు మీ లక్ష్యాలను సాధించగలరా అని. ప్రశ్న ఇది, మీరు ఈ తత్వశాస్త్రాన్ని అమలు చేయడం ఎప్పుడు ప్రారంభిస్తారు అని. ఈ సారాంశం మీరు స్ఫూర్తిగా భావిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి మరిన్ని పుస్తక సారాంశాల కోసం అలర్ట్ అందుకోండి. అత్యంత ముఖ్యమైన దశ, మొదటి దశ, దాన్ని ఇప్పుడే తీసుకోండి. ఇప్పుడు వెళ్ళి ఆలోచించి ధనవంతులవ్వండి.